చింటూ తల్లి రోహిణి అని తెలుసుకున్న మనోజ్ ప్రభావతి హ్యాపీగా మీనా బాలు. ఇంతకు ఏం జరిగింది అసలు? చింటూ తల్లి రోహిణి అని ప్రభావతి మనోజ్ ఎలా తెలుసుకున్నారు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రోహిణి మనోజ్ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. మనోజ్కి ఏదో ఒక జాబ్ రావాలి, అప్పుడే ఇంట్లో గౌరవం ఉంటుంది. ఏం చేయాలి? అయినా నేను జాబ్ చూడాలన్న ఆతృత నాకున్నా జాబ్ చేయాలన్న ఆతృత మనోజ్కి కూడా ఉండాలి కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఈలోపు సుగుణమ్మ కాస్త ఫోన్ చేస్తుంది. అమ్మా కళ్యాణి, అక్కడంతా బాగానే ఉందా? నువ్వు నీ భర్త ఎలాంటి గొడవ పడడం లేదు కదా అని చెప్పాను. కానీ ఏమీ లేదమ్మా, అంతా బాగానే ఉంది, నన్ను చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పాను. కానీ అవునమ్మా బాగా చూసుకుంటారు, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ భర్త విషయంలో ఎలాంటి కోపం తెచ్చుకోవద్దు, నీ భర్త అలాంటి నీ భర్త నీకు దొరికినందుకు నువ్వు సంతోషపడాలి అంటూ ఇంకా సుగుణమ్మ మాట్లాడుతుంది. సుగుణమ్మ మాట్లాడేసరికి సరే అమ్మా, చింటూ ఎలా ఉన్నాడు అంటూ మాట్లాడుతూ ఉండడం, చింటూని జాగ్రత్తగా చూసుకో అమ్మా, కన్న తల్లిగా తనకేమీ చేయలేకపోతున్నాను అంటూ మాట్లాడడం ఇదంతా ప్రభావతి వింటుంది. వింటుంది కానీ ఎందుకో ఎప్పుడూ లొడాలొడ వాగేసి అడిగేసే ప్రభావతి ఎందుకో ఆ విషయాన్ని అడగకుండా తన మనసులోనే దాచుకుంటుంది. అమ్మ రోహిణి అనుకుంటూ పిలుచుకుంటూ వచ్చేసరికి సరే అమ్మా ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఎవరమ్మా రోహిణి ఫోన్లో అని చెప్పాను కానీ విద్య ఫోన్ చేసిందా ఆంటీ అని చెప్పనేసరికి అవునా సరే రామ్మా టీ తాగిది కానీ అని చెప్పనేసరికి ఫోన్ చేసింది వాళ్ళ అమ్మలా మాట్లాడింది. చింటూ అంటుంది కన్న తల్లి అంది. మరి విద్యాని ఎందుకు చెప్పింది అంటే రోహిణి అబద్ధం చెప్తుందా ఏంటి? రోహిణి మీద ఒక కన్నేసుంచాలి, ఏదేమైనా మనిషి తేడాలాగే అనిపిస్తుంది ఈ మధ్య ప్రవర్తన అని చెప్పి ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఇంకా మనోజు ఎప్పుడు వెళ్ళడం రావడం ఇదే పని, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరికి మించిన పనులు వాళ్ళకి ఉంటాయి కదా. ఇంకా బాలు ఏమో ట్రిప్స్కి వెళ్ళడం, మీనా ఏమో పువ్వులు కో పువ్వుల కోసం చూసుకోవడం, అదే పని, ఇంకా వేరే పనే ఉంది. మనోజుకు మాత్రం ఇదే పని. ప్రభావతి, మీ నాన్న ఎప్పుడొస్తారమ్మా రోహిణి? మీ నాన్నగారిని ఒకసారి రమ్మంటే బాగుంటుంది కదా, మనోజ్కి పైగా జాబ్ లేదు, పోనీ మీరు మలేషియా వెళ్ళి సెటిల్ అయినా బాగుంటుంది కదా, మీ నాన్నగారికి చాలా కంపెనీలు హోటల్స్ ఉన్నాయంటున్నావు, అందులోనే ఏదో ఒక జాబ్ చేసుకుంటాడు కదా మనోజ్, ఎందుకు ఇక్కడ ఉండడం, పైగా మీ నాన్నగారు అక్కడ ఒంటరిగా ఉంటున్నారు అని చెప్పావు, మీ పిన్ని ఉన్నా నువ్వంటూ పెద్ద కూతురు కదా, కొంచెం నువ్వే ఏదో ఒక మాయ చేసి మంత్రం వేసో ఏదో రకంగా మీ నాన్నగారు మనసు మార్చి నువ్వు మీ నాన్నగారు కలిసిపోతే బాగుంటుంది కదమ్మా రోహిణి అంటూ చెప్పేసరికి, ఎందుకంటే అస్తమాను మా నాన్న అంటారు, మా నాన్న ఆస్తి అంతస్తు చూసే నన్ను పెళ్ళి ఇంటి కోడలుగా తీసుకొచ్చారా, మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారా, ఎప్పుడూ మా నాన్న గురించే మాట్లాడతారెందుకు? మా నాన్నంటే నాకు ఇష్టమే, కానీ మా నాన్నకు కూడా నేను ఇష్టం ఉండాలి కదా, నన్ను కూతురుగా దగ్గరికి తీసుకోవాలని నా కన్న తండ్రి అనుకోవాలి కదా, మరి ఆయన అనుకోలేనప్పుడు ఆయన కూతుర్ని నేనెలా అనుకుంటానంటీ, మీరు నా గురించి కూడా ఆలోచించాలి కదా అంటూ మాట్లాడేసరికి, ఏంటమ్మా ఎప్పుడూ మీ నాన్నగారి గురించి కానీ మలేషియా విషయం గురించి కానీ మాట్లాడిన ప్రతిసారి కూడా ఎందుకు డైవర్ట్ చేయాలనుకుంటున్నావు అంటూ మాట్లాడేసరికి, ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు, డైవర్ట్ చెయ్యాలని నేనెందుకు అనుకుంటాను, అంటే మిమ్మల్ని మోసం చేస్తున్నాను అని మీరు అనుకుంటున్నారా అనగానే, అలా కాదమ్మా అని చెప్పాను కానీ, లేదంటీ మీరు నన్ను ఒక మోసగత్తెలా చూస్తున్నారు, నేను మిమ్మల్ని మోసం చేస్తున్నాను అనుకుంటున్నారు. లేదంటే మా నాన్న విషయంలో నేను ఒక పట్టుదలగా ఉన్నాను, మీకు ఏం కావాలో చెప్పండి, నేను తీసుకొచ్చి ఇస్తాను. ప్రతి దానికి కూడా మా నాన్నతో మాట్లాడమని, మా నాన్న తీ తీసుకురమ్మని చెప్పమని దయచేసి చెప్పొద్దంటే, మీకు ఎంత కావాలో చెప్పండి, నేను ఎంతో కొంత కష్టపడి రాత్రి పగలు కష్టపడైనా సరే మీ మీకు ఏం కావాలో తీసుకొచ్చి ఇస్తాను, దయచేసి మా నాన్న విషయం ఎత్తొద్దు ఆంటీ అంటూ రోహిణి కాస్త కళ్ళంట నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇదంతా నిజమేనా? ఇదంతా నిజమైతే ఫోన్లో మాట్లాడింది కూడా నిజమే అవ్వాలి కదా. కావాలని రోహిణి ఏదో డ్రామా ప్లే చేస్తుందేమో అనుకుంటున్నాను. నిజంగా అప్పుడు వరకు ఒకలా ఉన్న మనిషి ఇప్పుడు మరొకలా మారిపోవడం అని చెప్పి ఇంకా ఆలోచిస్తూనే ఉంటుంది ప్రభావతి. అలా ఆలోచిస్తున్న ప్రభావతికైతే ఒకరోజు మంచి అవకాశమే వస్తుంది. ఇంకా మనోజ్ కాస్త తిరిగి తిరిగి అలిసిపోయి సుఖానికి మరిగిన వ్యక్తి కష్టపడాలి అంటే కష్టమే కదా, ఇంకా తిరిగి తిరిగి కాళ్ళు అరిగేలా చెప్పులు తెగిపోయేలా తిరిగి వచ్చి గదిలో పడుకుంటాడు. పడుకునేసరికి ఫోన్ కాస్త వస్తుంది రోహిణికి. వచ్చేసరికి వెంటనే మనోజ్ చూసి అమ్మా అని చూస్తాడు. అమ్మానా, అమ్మ ఎవరున్నారు అని చెప్పాను కానీ అది విద్య వాళ్ళమ్మ అంటూ తీసుకుని ఫోన్ కట్ చేసి వేరే నెంబర్కి చేస్తుంది. బయటికి వెళ్ళి మాట్లాడుతుంది. అంటే బయట ఎవరైనా ఉన్నారా లేదా అని చూసుకుని పైకెక్కి మాట్లాడుతుంది. అప్పుడే ప్రభావతి వస్తూ ఉండగా, ఏమైందిరా నీ భార్య పైకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతుందేంటి, ఎప్పుడు గదిలోనే మాట్లాడేది కదా అనగానే, ఎవరో అమ్మా అని ఉందమ్మా, ఫోన్ వచ్చింది. హడావిడిగా ఫోన్ పట్టుకుని వెళ్ళిందనగానే అమ్మా అని ఉందా, సరే నువ్వు నాతో రా అని చెప్పనగానే ఎందుకమ్మా అని చెప్పనేసరికి నోరు మూసుకుని రారా, సైలెంట్గా ఉండు, సైలెంట్గా రా అని చెప్పనగానే సైలెంట్గానే ఉండి ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి ఎందుకమ్మా పదే పదే ఫోనులు చేస్తావు, ఇక్కడ నా సిచ్యువేషన్ నీకు తెలుసు కదా, నువ్వు పదే పదే ఫోనులు చేస్తే నా భర్త కానీ మా అత్తగారు కానీ ఫోనులు తీస్తే పరిస్థితి ఏంటి, నా గురించి అన్ని నిజాలు బయటకు వచ్చేవా, కొండని తవ్వితే మొత్తం విషయం బయటకు వచ్చేసినట్టుగా అంతా బయటకు వచ్చేస్తుంది, నేను చెప్పిన అబద్ధాలన్నీ కూడా అబద్ధమని అనుకుంటారు, మోసం చేశాననుకుంటారమ్మా, దయచేసి నువ్వు నాకు ఫోన్ చెయ్యొద్దమ్మా, నేనే బయటికి వచ్చినప్పుడు చేస్తాను అనగానే అది కాదమ్మా, ఎన్ని రోజులు చింటూ అనేసరికి అమ్మా చింటూ నా కన్న కొడుకన్న విషయం నాకు గుర్తుంది, కానీ చింటూని ఇక్కడికి తీసుకొచ్చినా కానీ నేను టెన్షన్ పడుతూనే ఉంటానమ్మా, ఎందుకంటే చిన్ని నా కన్న చింటూ నా కన్న కొడుకని నేను చెప్పలేను, అలా చెప్తే నా పరువు పోతుంది, పెళ్ళైన ఆడది ఆ విషయం దాచిపెట్టి మరీ నా కొడుకుని పెళ్లి చేసుకున్నావా అంటూ అత్తయ్య తిడతారు, పైగా నువ్వు బయటికి రావడం వల్ల నేను మలేషియా గురించి ఆడిన అబద్ధం అంతా కూడా బయటికి వచ్చేస్తుంది, దయచేసి నువ్వు రావద్దమ్మా, ఏదో మలేషియా అంటూ నాటకం ఆడడం వల్ల మా అత్తగారు కొంచెం కాకపోతే కొంచెమైనా విలిపిస్తున్నారు, లేదంటే ఆ మీనా కంటే దారుణంగా నన్ను తీసి పడేస్తారు, అందుకే అమ్మా అబద్ధపు బ్రతుకైనా సరే నేను ఇలా బ్రతకాలి అనుకుంటున్నాను, దయచేసి చింటూ గురించి ఆలోచించమని నన్ను ఇబ్బంది పెట్టొద్దమ్మా, ప్లీజ్ అమ్మా అని చెప్పనేసరికి ఏంటో రోహిణి మగపిల్లవాడిని చూడడానికి కూడా బాధపడిపోతున్నావు, ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు, వాడికి నువ్వు తప్ప ఎవరున్నారు చెప్పు, నువ్వు కాకపోతే వాడిని ఎవరు చూసుకుంటారు చెప్పు, అది నువ్వు ఆలోచిస్తున్నావా, నేను ఎన్ని రోజులు బ్రతుకుంటానని వాడి గురించి నాకప్ప చెప్పడానికి, వాడి కన్న తల్లివి నువ్వు, అది తెలియడం లేదా ఏంటి అనగానే నేను కన్న తల్లినే అమ్మా, కానీ నా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోవాలి కదా, అప్పుడు నా మాట వినిపించుకోకుండా చిన్నతనంలోనే నాకు పెళ్లి చేసేసావు, పెళ్ళైన సంవత్సరానికే నా మొగుడు చచ్చిపోయాడు, నేను ఏం చేయమంటావు చెప్పు, ఇప్పుడు ఫోన్ మాట్లాడటం కూడా ఎవరైనా వింటారేమోనని మేడపైకి టెర్రస్ మీదకి వచ్చి మరీ ఫోన్ మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోకుండా నువ్వు నన్ను ఇలా టెన్షన్ పెట్టకమ్మా. మనోజ్ గదిలో పడుకున్నాడు, మనోజ్ గనక మెలకు వస్తే నా గురించి వెతుక్కుంటాడు, మళ్ళీ నేను ఇక్కడ ఉన్నానని తెలిసి నా మాటలు వింటే ఎంత పెద్ద ప్రమాదం, ఆ బాలు కానీ మీనా కానీ విన్నా ప్రమాదమే కదా, సరే నేను వీలు చూసుకుని ఏదో సమయంలో వస్తానులే, నువ్వు మాత్రం టెన్షన్ పడద్దు, నన్ను టెన్షన్ పెట్టొద్దు, నేను పార్లర్కి వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను, నువ్వు పదే పదే ఫోన్ చేయకమ్మా అంటూ చెప్పేసరికి ఆ మాటలు విన్న ప్రభావతి ఇటు మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. పదరా అని చెప్పి గబగబా కిందకు వచ్చేస్తారు. వచ్చేసి హాల్లో కూర్చునేసరికి ఏంటమ్మా ఇది, మనం ఇంత మోసపోయామా, ఇంత దారుణంగా మోసపోయామా అని చెప్పాను. కానీ అందుకేరా వాళ్ళ నాన్న గురించి ఎప్పుడు అడిగినా ఏదొక కహాని చెప్తూనే ఉంది. పెళ్ళయ్యి నాలుగు నెలలైనా సరే మనం తెలుసుకోలేకపోయాం. ఇప్పుడు తెలుసుకున్నా నోరు మూసుకుని ఉండడం తప్ప ఏమీ చేయలేము. ఎందుకంటే రోహిణి ఇలాంటి మోసగత్తన్న విషయం తెలిస్తే, నువ్వు మోసపోయావన్న విషయం తెలిస్తే జీవితాంతకాలం నిన్ను వేధిస్తూనే ఉంటారు ఆ బాలు మీనా. అది గుర్తుపెట్టుకో. మీ నాన్న కూడా నన్ను బ్రతకనివ్వడు. అందుకే కిక్కురు మనకుండా నోరు మూసుకుని ఉండడమే మంచిది అని చెప్పనేసరికి అదెలా కుదురుతుందమ్మా అనగానే అలాగే ఉండాలిరా, ఎందుకంటే సంపాదిస్తుంది కదా, పార్లర్లు పెట్టించాం కదా, ఇప్పుడు పంపించేసామనుకో చక్కగా పార్లర్ ఉంది కాబట్టి హ్యాపీగా గడిపేస్తుంది, ఇబ్బంది ఏముంది. అందుకే అలా చేయకూడదు, అందుకే మనం నోరు మూసుకుని ఉండాలి. చెప్తాను ఈసారి దెబ్బ కొట్టకుండానే కొట్టినట్టుగా ఇంట్లో పనంతా చేయిస్తాను అని చెప్పి ఇంకా ప్రభావతి అనేసరికి సరేనమ్మా నేను పైకి వెళ్ళి పడుకుంటాను కానీ వెళ్ళి పడుకో అని చెప్పి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త మనోజ్ని పంపించేస్తుంది. రోహిణి కిందకు వచ్చేసరికి మనోజు యాజ్ టీజ్గా పడుకుని ఉంటాడు. అమ్మయ్య, నా మాటలు ఎవరూ వినలేదు, ముఖ్యంగా మనోజ్ కానీ అత్తయ్య కానీ బాలు మీనా ఎవ్వరు వినలేదు, ఎలాంటి గొడవ లేదు అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది రోహిణి. మరిక మీదట ప్రభావతి రోహిణికి ఎలా బుద్ధి చెప్తుంది, చుక్కలు ఎలా చూపిస్తుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.